కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎప్పుడు కూడా బడ్జెట్లు ప్రవేశపెట్టినప్పుడల్లా మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి ఉద్యోగ వర్గాలు సొంత ఇల్లు కట్టుకోవాలి, వాళ్ళకి ఆదాయ పన్ను మినహాయింపు అని లేకపోతే బ్యాంక్ లోన్ తగ్గిస్తామని అంటే ప్రోత్సహిస్తూ ఉంటాయి. ఎందుకంటే మనం పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా ప్రభుత్వం ఇల్లు కట్టివ్వటం అనేది సాధ్యపడదు కాబట్టి ఎవరెవరైతే సొంత ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నారో వాళ్ళు సొంత ఇల్లు కట్టుకోవాలని ప్రోత్సహిస్తారు. ఈ అన్ని కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, ఈవెన్ ప్రైవేట్ కంపెనీలు కూడా హౌస్ రెంట్ అలవెన్స్ అనేది ఇవ్వటం అనేది అది సహజ పరిణామం. అది అందరికీ కూడా అది ఆఫర్ చేస్తారు. అట్లాంటిది దురదృష్టవశాత్తు విశాఖపట్నంలో స్టీల్ ప్లాంట్లో మిగిలిన స్టీల్ ప్లాంట్తో కంపేర్ చేసినప్పుడు ఇక్కడ మాకు క్వార్టర్స్ కేవలం నలభై శాతమే కట్టారు. ఇక్కడ ఉద్యోగులు ఉద్యోగుల్లో సరిపడా నలభై శాతం ఉన్నాయి. నెక్స్ట్ ఏంటంటే విశాఖపట్నం సిటీ దగ్గరలో ఉంది కాబట్టి ఇక్కడ ఇల్లు దొరుకుతాయి కాబట్టి అప్పటికే ఆల్రెడీ ఉత్పత్తి విశాఖ కన్స్ట్రక్షన్ వ్యయం పెరిగిపోయింది కాబట్టి ఇక్కడ క్వార్టర్స్ తక్కువ కట్టారు ఆ రోజుల్లో. అలాగే డిస్ప్లేస్డ్ పీపుల్ కూడా వాళ్ళు వాళ్ళు ఇల్లు కట్టుకుంటారు, వాళ్ళు ఏదో హౌసింగ్ లోన్ పెట్టుకుంటారని నూట ఏడు గజాల స్థలం ఇచ్చినప్పుడు వాళ్ళు కూడా బ్యాంక్ లోన్తో ఇల్లు కట్టుకున్నారు కాబట్టి క్వార్టర్స్ అవసరం లేదన్నారు. వాళ్ళకి హౌస్ హౌస్ లోన్ సబ్సిడీ ఇట్లాంటివన్నీ కూడా ప్రోత్సాహకాలు గత ప్రభుత్వాలు ఇచ్చినాయి, గత యాజమాన్యాలు ఇచ్చినాయి. అయితే దురదృష్టవశాత్తు విశాఖపట్నం పెరుగుతున్న సిటీ నేపథ్యంలో పెరిగిన అద్దెలకు అనుగుణంగా HRA పెరగలేదు సరికదా. ఈ గత నెలలో ఉత్పత్తి వ్యయం తగ్గించాలి అంటే ఉత్పత్తి పెంచకుండా వ్యయం తగ్గించాలి అనే కాన్సెప్ట్తో హెచ్ఆర్ఏని ఇంచుమించు ఏడు వేల మందికి, రెండు వేల మంది అధికారులకి, ఐదు వేల మంది వర్కర్లకి, కార్మికులకి హెచ్ఆర్ఏని బంద్ చేస్తామని చెప్పి ఒక సర్క్యులర్ వచ్చింది. ఇది చాలా దురదృష్టకరం. ఎందుకంటే అందు ఇంచుమించు అది యువ యువ కార్మికులకు కానీ యువాధికారులకు కానీ అంటే అది ఒక టేక్ హోమ్ టేక్ హోమ్ శాలరీలో one fifth of the amount ఉంది. ఆ వన్ ఫిఫ్త్ ఆఫ్ the అమౌంట్కి దానికి సరిపడా బడ్జెట్లో వాళ్ళు ఈఎంఐలు పెట్టుకున్నారు. ఇప్పుడు సడన్ గా ఇది ఆగిపోతే వాళ్ళు ఈఎంఐలు ఎలా కడతారు? ఈ అలాగే HRA అనేది కొన్ని లేదు, క్వార్టర్స్ ఇస్తారా అంటే క్వార్టర్స్ లేవు, కార్మికులకు అధికారులకు సరిపడిన క్వార్టర్స్ లేవు. మరి ఏ ఉద్దేశంతో ఆపారు? హెచ్ఆర్ఏని ఆపటం ఏంటి, డిఫర్ చేయటం ఏంటి? మరి ఇప్పుడు ఇదే ఆంధ్రప్రదేశ్ అవతరణ జరిగిన తర్వాత, నూతన ఆంధ్రప్రదేశ్ వచ్చిన తర్వాత రెండు హెచ్ఆర్ఏలు ఇచ్చారు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి. హైదరాబాద్ నుంచి సడన్ గా పిల్లలు రాలేరని చెప్పి అక్కడ విజయవాడ మంగళగిరిలో ఇచ్చారు HRA, అక్కడ ఇచ్చారు HRA. అంటే హౌస్ రెంట్ అలవెన్స్ అనేది ఒక న్యాయబద్ధమైన, ఒక సమంజసమైన తీర్చాల్సిన యాజమాన్యానికి బాధ్యత ఉంది. అలాంటి హౌస్ రెంట్ని ఎట్లా కట్ చేస్తారు?
ఓకే, ఈ హౌస్ రెంట్ ఆపేశారు, ఒక ఐదు కోట్లు ఏడు కోట్లు మిగిలిపోయింది. ప్లాంట్ దానివల్ల ఏమన్నా ఉత్పత్తి సామర్థ్యం పెరిగిపోతుంది అనుకుంటే హౌస్ రెంట్ కాదు కదా, మా జీతాలు ఇవ్వడానికి కూడా మేము రెడీగా ఉన్నాం. ఒక పక్కన ఏడెనిమిది వేల కోట్లు చెల్లింపులు చేయాలి, ఇంకో మూడు నాలుగు వేల కోట్లు రా మెటీరియల్కి స్పేస్కి కావాలి, అంటే పది పన్నెండు వేల కోట్లు కావాల్సి వచ్చిన దగ్గర ఈ ఐదు కోట్లు పది కోట్లు తగ్గిస్తే దానివల్ల ఇక్కడ కార్మి కార్మికుల్లో కానీ అధికారుల్లో కానీ నైరాశ్యం ఏర్పడుతుంది. అవకాశం ఉన్నవాడు బయటకు వెళ్ళిపోదామని చూస్తాడు, అవకాశం ఉన్నవాడు దిగులతో పనిచేస్తాడు. ఇది ఎట్టి పరిస్థితుల్లోనూ ఏ సంస్థకి కూడా మంచిది కాదు. కాబట్టి ఈ నిర్ణయాన్ని తక్షణం ఉపసంహరించుకోవాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
Don't forget to like, subscribe and share the videos.